సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఆమె జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించగా పలువురు సభ్యులు పాల్గొని సావిత్రిబాయి పూలేకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు.
ఈరోజు సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మరి సంగారెడ్డి పట్టణంలోని ఆమె విగ్రహానికి పూలమాల వేసి మరి ఆమె జయంతి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి దాదాపు నూట ఎనభై ఏళ్ల క్రితమే మరి నూట తొంభై ఏళ్ల క్రితమే మరి సామాజిక విప్లవం కోసం, స్త్రీ విద్య హక్కుల కోసం మరి పోరాడి మరి బ్రిటిషు కాలంలోనే, బ్రిటిష్ ఇండియా కాలంలోనే మరి సమ సమాజ నిర్మాణం కోసం, వివక్ష లేని సమాజం కోసం కృషి చేసిన సావిత్రిబాయి పూలే మరి జ్యోతిరావు పూలే దంపతుల యొక్క కృషి వల్ల ఈరోజు సామాజిక చైతన్యం వచ్చి దేశంలో విద్యారంగంలో అనేక మార్పులు జరిగినాయి. మరి ఈ రోజు విద్య అందుకొని మహిళలు కానీ మరి రాజకీయాల్లో, ఉద్యోగాల్లో మరి హక్కులు సాధిస్తున్నారంటే ఆనాడు మరి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే వేసిన అడుగులే అని చెప్పుకోవచ్చు. మరి వాళ్ళ అడుగుల జాడల్లో వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరం ఉంది. ఇంకా అక్కడక్కడ వివక్ష మహిళల పట్ల, అదేవిధంగా పేదల పట్ల వివక్ష కొనసాగుతూ ఉంది. ఈ వివక్షను రూపుమాపడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బలమైన చట్టాలు తేవాలి. ఇంకా నిరుపేదలు, మహిళల కోసం మరిన్ని సంక్షేమ పథకాలు మరి సాధించి దేశంలో పేదరిక నిర్మూలన కేవలం విద్యారంగంతోనే అవుతుందని తెలియజేస్తూ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా రంగానికి అధిక నిధులు కేటాయించి మరి విద్యారంగంలో ఇంకా సమూల మార్పులు గ్రామీణ స్థాయి నుంచి తేవాల్సిన అవసరం ఉందని ఈరోజు ఫోరం బెటర్ సంగారెడ్డి భావిస్తూ వారి యొక్క ఆశయ సాధన కోసం ఏదైతే సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి పూలే అదేవిధంగా జ్యోతిరావు పూలే ఆశయ సాధన కోసం, సమ సమాజ నిర్మాణం కోసం, వివక్ష లేని సమాజం కోసం, మరి స్త్రీల యొక్క సమన్యాయం కోసం వారైతే తప్పించారో వారి అందరి ఆశయాల కోసం తప్పకుండా మనం అందరూ కృషి చేయవలసిన అవసరం అని తెలియజేస్తూ మరొకసారి ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా సంగారెడ్డి ప్రజలకు, మహిళలకు, ఉపాధ్యాయుని మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జోహార్ పూలే, జోహార్ పూలే. సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను.